ఉదయకాలంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం.
అట్లా వదలాలి,
మరి ఈ సమయంలో మరి దేవుని వాక్యాన్ని తెలియపరచాలని వచ్చి ఉన్నాం.
వదలాలి తమ్ముడు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియులారా, నిత్య జీవము అంటే మరణము లేని జీవం. ప్రియమైన వాళ్ళారా, అంటే ఎప్పటికీ ఆ జీవానికి మరణం ఉండదు, మరణము చూడని జీవము. అంటే ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ భూమి మీద ఉన్న ప్రతి జీవి, ప్రతి ఒక్కరూ మరణించాల్సిందే. మరణించాల్సిందే అంటే మరణం కలిగినటువంటి జీవం కలిగి ఉన్నాం మనం అందరము. అంటే మన జీవము మరణించబోతోంది. ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ, ఏ జీవైనా సరే, పక్షులైనా సరే, మరి జంతువులైనా సరే, ఏ పురుగులైనా సరే, అదేవిధంగా జలచరములు, మానవులు అందరూ చనిపోవాల్సినటువంటి జీవం కలిగి మనం ఉన్నాం. అయితే ఇక్కడ దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందంటే, నశింపక ఉండేటువంటి జీవము, నశించని జీవము దేవుడు మానవునికి ఇస్తా అంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఎందుకు ఇస్తా అంటున్నాడంటే దేవుడు మానవుణ్ణి ప్రేమించాడు కాబట్టి. ఎందుకంటే ఈ మానవుణ్ణి దేవుడే నరుని నేలమట్టితో నిర్మించి నాసికా రంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవ ఆత్మై ఉన్నాడు. కాబట్టి ఆ నరుడు జీవాత్మై ఉన్నటువంటి ఆ మానవుణ్ణి దేవుడు ప్రేమించాడు కాబట్టి ఆ దేవుడు ఈ మానవునికి అంటే మనకు నిత్య జీవాన్ని ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, ఆ నిత్య జీవము దేవుడు ఎలా ఇస్తాడంటే, అది నిత్య జీవము ఎవరి దగ్గర ఉందంటే ఆ దేవుని దగ్గరే ఉంది. అందుకే ఆ దేవుడు ఈ మానవునికి నిత్య జీవం ఇవ్వాలని ఈ లోకానికి 2023 సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, 2023 సంవత్సరాల కిందట భూమి మీదకి యేసుక్రీస్తుగా ఆయన వచ్చాడు ఈ లోకంలో. అంటే శాశ్వతమైన జీవము, అంటే మరణము లేని జీవము నీవు నేను మనందరం పొందుకోవాలి. అలా పొందుకొని ఆ దేవుని దగ్గర మనం ఉండాలని ఆ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అయితే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి మరి చనిపోతూ ఉన్నాడు. అంటే మనిషి మరణించి మరి నరకానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. అయితే ఎందుకు నశించి నరకానికి వెళ్ళిపోతున్నారంటే, ఎందుకు నశించిపోతున్నారంటే పాపమే కారణం.
ఇట్లా తిరగాల, ఇట్లా ఇట్లా తిరగాల.
పాపము ద్వారా మరణము, మరణం ద్వారా మానవుడు నిత్య నరకానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇది ఆ జీవము ఒక్క దేవుని దగ్గర మాత్రమే ఉంది, మరి ఎవరి దగ్గర లేదు.
నువ్వు ఇట్లా తిరుగు. ఇందులో రావాల సౌండ్, ఇందులో రావాల.
ఈ భూమి మీద సామంతులు కావచ్చు, రాజులు కావచ్చు, గొప్ప వంశమైన వారైనా సరే, ఈ భూమి మీద ఎటువంటి వాడైనా సరే, మరి ఈ లోకంలో అనేకులు జన్మించారు. కానీ వాళ్ళ దగ్గర లేనిది ఏంటంటే శాశ్వతమైన జీవితం, జీవం.
అయితే ఆ శాశ్వతమైన జీవము దేవుని దగ్గర మాత్రమే ఉంది. ఆయన ఒక్కడే మనకి ఇయ్యగలడు. ఆ దేవుడే ఈ భూమి మీదకి వచ్చాడు 2023 సంవత్సరాల కిందట నీ కోసం, మనందరి కోసం, నా కోసం, భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి కోసం వచ్చాడు. ఆయన జంతువులకు, జీవరాశులకు కొరకు రాలేదు ప్రియులారా. కేవలం మనిషి కొరకే వచ్చాడు. మనిషి ఆకారంలో వచ్చాడు. ఎందుకంటే మనిషి పాపముల వల్ల పాపంలోనే పుడుతున్నాడు, పాపంలోనే జీవిస్తున్నాడు, పాపంలోనే ఉంటున్నాడు. కాబట్టి అలాంటి మానవుడు ఆ నిత్య జీవాన్ని, ఆ నిత్యమైనటువంటి ఆ దేవుడి యొక్క రాజ్యంలో ఉండలేకపోతున్నాడని ఆ దేవుడే ఈ లోకానికి వచ్చాడు. ఆయన యేసు. యేసనగా రక్షకుడు, పాపముల రక్షకుడు, పాపముల నుంచి మనల్ని విడిపించడానికి వచ్చినటువంటి ఒకే ఒక వ్యక్తి మరి యేసు క్రీస్తు ఒకటే. అయితే మీరు మరి ఏ పుస్తకం చదివినా, ఏ చదువుకున్నా కానీ, మీరు చూసినా కానీ ఎక్కడ కూడా మీకు మరణము లేని జీవము ఎక్కడ దొరకదు. అందుకే మన శాస్త్రవేత్తలు చాలా మంది ప్రయత్నిస్తున్నారు, జీవకణాన్ని పుట్టించాలి, జీవకణం రావాలి అంటే జీవకణం కొన్ని కోట్ల సంవత్సరాల కిందట భూమి మీద ఉంది. ఆ జీవకణమే మనుషులకు జీవాన్ని ప్రసాదించినాడని మానవుడు భ్రమపడుతున్నాడు. ఆ జీవకణం ఎవరో కాదు, ఆ దేవుడే, ఆ దేవుడే. కానీ మానవుడు తన సొంత జ్ఞానం చేత ప్రయాసపడుతున్నాడు, వెతుకుతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది జీవము? ఈ సకల జీవరాశులు, కోటి జీవరాశులు ఎలా పుడుతున్నాయి, ఎవరు దీనికి జీవం ఇస్తున్నారని ప్రయాసపడుతున్నాడు. కానీ ఒకసారి దివ్య గ్రంథంలో బైబిల్లో చెప్పబడిన మాట చూస్తే దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రతిదాన్ని ఆయననే సృష్టించాడు, ఆయననే జీవాన్ని ప్రసాదించాడు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఆ జీవం గల దేవుడు నీకు మరలా జీవాన్ని ప్రసాదించబోతున్నాడు. నీకు శాశ్వతమైన జీవం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన శరీరధారిగా వచ్చాడు. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం.